జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా వేసిన స్టెప్కు షర్మిలకు మైండ్ బ్లాక్ అయిపోయిందని అనుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీకి మంచి భవిష్యత్తు ఉందని, వైసీపీని బలహీనం చేసి ఆ ప్లేసును తాను క్యాప్చర్ చేస్తానని అనుకున్నారు. ఎన్నికల తర్వాత కాంగ్రెస్ హైకమాండ్ షర్మిలని పిలిచి జగన్ కాంగ్రెస్కు దగ్గరైతే ఏం చేద్దామని ప్రశ్నించినట్లుగా తెలుస్తుంది. జగన్ మళ్ళీ ఇండి కూటమిలో చేరినా కాంగ్రెస్కు దగ్గరైనా షర్మిలకే ప్రాధాన్యత ఇస్తామని చెప్పి పంపించారని అప్పట్లో ప్రచారం జరిగింది. అందుకే షర్మిల ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత కాంగ్రెస్ సముద్రమని, పిల్ల కాలువలన్నీ కాంగ్రెస్లో చేరవలసిందేనని ప్రకటించారు. ఎప్పటికైనా జగన్ కాంగ్రెస్ పంచన చేరవలసిందేనని ఆమె అప్పట్లోనే తేల్చారు. జగన్ చాలా వేగంగా నిర్ణయం తీసుకున్నట్లు కనిపిస్తుంది. ఇప్పుడు షర్మిల ప్లాన్ బి ఆలోచించుకోవాల్సి ఉంది. కాంగ్రెస్ను బతికించిన షర్మిల ఆ పార్టీలోనే చేరలేదు, రాజకీయ అనివార్యాల కారణంగానే చేరారు. రాజకీయంగా తాను సస్టైన్ కావాలంటే కాంగ్రెస్ అండా ఉండాల్సిందేననుకున్నారు. ఆమె రాజకీయాలపై దూకుడు ఉండడానికి కారణం జగనే. ఇప్పుడు ఆ జగనే మరోసారి ఆమెను నిర్వీర్యం చేయడానికి ప్లాన్ చేసుకుంటున్నారు. కాంగ్రెస్కు తాను దగ్గరవ్వాలంటే షర్మిలకు రాజకీయ భవిష్యత్తు లేకుండా చేయాలన్నది జగన్ రెడ్డి మొదటి షరతుగా ఉంటుంది. ఎందుకంటే ఏపీలో వైసీపీ ఓట్ బ్యాంకును ఆమె ప్రధాన ముప్పు. ఈ విషయం గ్రహించినంత అమాయకురాలు కాదు షర్మిల. అందుకే జగన్ తప్పుడు కారణాలతో ఢిల్లీలో ధర్నా చేస్తున్నారని ఆరోపించారు. అయితే ఇండీ కూటమితో ఆయన ముందే ఒప్పందం చేస్తున్నారనేది కాస్త ఆలస్యంగా గ్రహించారు. ఇప్పుడు షర్మిల మరోసారి క్రాస్ రోడ్లో నిలబడినట్లయింది. ఆమె తీసుకున్న నిర్ణయం కీలకం కానుంది.